నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ నుంచి తప్పుకోవడం కొత్త చర్చకు దారితీస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడుగా ఉన్నటువంటి KCR యాక్టివ్ అయి రాజకీయాల్లోకి వస్తున్నటువంటి సందర్భంగా, రీఎంట్రీ ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి సందర్భాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు ఎందుకు బాయ్కాట్ చేసినట్టు అనేది కొత్త చర్చకు రాజకీయ వర్గాల్లో కొంత స్కోప్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. సో అసలు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఫోకస్ చేయడం లేదు? మరోవైపు బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ, ఇవాళ ప్రధానంగా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ అవుతుంది అనే ఒక చర్చ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యం నుంచి కూడా తెలంగాణలో వినిపిస్తున్నటువంటి మాట. ఇట్లాంటి క్రమంలో ఏం జరగబోతుంది ఎమ్మెల్సీ ఎన్నికల్లో? బీఆర్ఎస్ పార్టీ నిజంగానే గేమ్ నుంచి అవుట్ అయ్యే అవకాశం కనిపిస్తుందా? ఇది ఎమ్మెల్సీ ఎన్నికలకే పరిమితమా? భవిష్యత్తులో ఇతరత్ర ఏ ఎన్నికలకైనా ఇదే ఫార్ములాతో బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తుందా? మాట్లాడదాం. సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్ని బాయ్కాట్ చేసింది, పోటీలో లేదు, దాంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ స్వతంత్రులుగా నామినేషన్లు వేసినటువంటి సందర్భం.
హ్మ్. హ్మ్.
మరి ఈ ఎన్నికల్లో పోటీని తప్పుకున్నటువంటి నేపథ్యంలో KCR ఏమో ఒక పక్క తడాకా చూపిస్తా, దెబ్బ చూపిస్తా అని చెప్తున్నటువంటి క్రమం, అంటే స్టేట్మెంట్స్ కి గ్రౌండ్ లో చేస్తున్నటువంటి కొన్ని యాక్టివిటీ కొంత కాంట్రడిక్టరీగా కనిపిస్తుంది.
అవును. అవును.
ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని?
అవును. అంటే మామూలుగా అదే బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR గాని, కేటీఆర్ గాని, హరీష్ రావు గాని మరెవరైనా సరే వాళ్ళు మాట్లాడుతున్న దానికి, చేస్తున్న ప్రకటనలకు, లేకుంటే ట్వీట్లకు, ఆచరణకు మధ్యలో చాలా తేడా కనిపిస్తుంది. అంటే పొంతన లేని వ్యవహారంగా నడుస్తుంది.
ఎస్.
నేనేమంటున్నానంటే ఎలక్షన్స్ ఏ ఎలక్షన్స్ సరే, ఎలక్షన్స్ అయినా యుద్ధాలైనా ఒకటే. ఇక్కడ ఏంటంటే గెలుపా ఓటమే, విజయమా వీరస్వర్గమా, రెండే తెలుసుకోవాలి. ఎమ్మెల్సీ ఎన్నికలు కాబట్టి గ్రాడ్యుయేట్స్ మనకి వేస్తారో వేయరో, లేకుంటే గ్రాడ్యుయేట్స్లో మనం ఇంకా అంటే మన పట్ల సానుకూలత ఉందో లేదో అనే అనుమానాలు, ఏదో రకమైన ఒక సంథింగ్ ఏదో కారణంతో, బలమైన కారణంతో బహుశా బీఆర్ఎస్ ఈ రంగంలో లేనట్టు కనిపిస్తుంది. ఎలక్షన్స్లో పోటీ చేయడం లేదని మనకు అర్థమవుతోంది. అదర్వైజ్ ప్రజల్లో విస్తృతంగా వ్యతిరేకత ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన అన్నప్పుడు, వీళ్ళే అన్నప్పుడు, మరి ఆ వ్యతిరేకత ప్రజల్లో ఉన్నప్పుడు అంటే గ్రాడ్యుయేట్స్లో ఉండాలి, టీచర్స్లో కూడా ఉండాలి.
అవును
సో ఇట్లాంటి ఎలైట్ సెక్షన్స్లో ఇంకెక్కువ ఉండాలి. మరి అటువంటిది ఆ ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్స్ సంబంధించిన ఈ మూడు ఏదైతే శాసనమండలికి సంబంధించిన మూడు ఎన్నికలు ఏవైతే ఉన్నాయో, సభ్యులకు సంబంధించిన ఎన్నికలు, అందులో బీఆర్ఎస్ పార్టీ పార్టిసిపేట్ చేయకపోవడం అనేది తనకు తానే ఒక దాని ఏమంటారు, మీరు అన్నట్టుగా గేమ్ నుంచి అవుట్ అయినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు పెవిలియన్కు వెళ్ళిపోవడం అంటే గ్రౌండ్లో మీరు గేమ్లో దిగాలి, గెలుస్తారా లేదా అని వేరే విషయం అండి.
అవును అవును
నేను అసలు పోటీ చేయనని చెప్పి
అవును ఉంటే
పెవిలియన్కి వెళ్ళిపోతే, వెనక్కి వెళ్ళిపోతే, గ్రౌండ్ బయటికి వెళ్ళిపోతే దానివల్ల ప్రజల్లో వెళ్ళే సంకేతం ఏంటి అంటే బీఆర్ఎస్ పని అయిపోయింది అనుకుంటారు కదా.
ఈవెన్ క్యాడర్ కూడా కొంత నిరుత్సాహం పడే అవకాశాలు ఉంటాయి కదా.
సహజంగానే పార్టీ క్యాడర్లో కూడా బాగా నిరుత్సాహం వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఇప్పుడు లోకల్ బాడీస్కు ఎన్నికలకు సిద్ధంగా అని పిలుపునిస్తున్నారు KCR కానీ కేటీఆర్ కానీ. మరి లోకల్ బాడీస్కి సిద్ధంగా అండి అని అన్నప్పుడు, వాళ్ళను రెడీ చేస్తున్నప్పుడు ఉప ఎన్నికలు వస్తాయని చెప్తున్నారు.
ఉప ఎన్నికలు వస్తాయని చెప్తున్నారు మళ్ళీ 10 నియోజకవర్గాల్లో.
ఉప ఎన్నికల్లో కూడా మరి గ్రాడ్యుయేట్స్, టీచర్స్ ఉంటారు, అప్పుడు వాళ్ళు కూడా ఓటు వేయాలి.
ఎస్.
ఒకవేళ ఇప్పుడు వాళ్ళు బీజేపీకో Congress కో ఓట్లు వేస్తారు అనుకుందాం, ఓకే, వాళ్ళు ఇద్దరే కదా ఉంది, ప్రధానంగా రంగంలో ఉంది, వాళ్ళిద్దరూ ముఖాముఖి పోటీ జరుగుతోంది.
అవును.
ఈ 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు ఎన్ని గెలుస్తారనేది ఒక సబ్జెక్టు. ఇక్కడ ఈ రెండు ఒకవేళ రెండిట్లో ఒకళ్ళు ఒకటి గెలవచ్చు, ఒకళ్ళు రెండు గెలవచ్చు, లేదా ఒకళ్ళు రెండు గెలిచి ఇంకోటి గెలవచ్చు. ఎవరు గెలుస్తారని నేను చెప్పట్లేదు. Congress బీజేపీ మధ్య పోటీ హోరాహోరీగా జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తమ అభ్యర్థుల తరపున ప్రచారానికి వెళ్తున్నాడు. ఆల్రెడీ బీజేపీ తరపున పెద్ద ఎత్తున క్యాంపెయిన్ నడుస్తోంది. బండి సంజయ్, రఘునందన్ రావు, అట్లాగే అరవింద్, అట్లాగే కిషన్ రెడ్డి వీళ్ళంతా క్యాంపెయిన్ చేస్తున్నారు. ఈ కాంటెక్స్లో బీఆర్ఎస్ పార్టీ ఆత్మపరిశీలన చేసుకోవాల్సి ఉంది. ఏంటంటే మనం ఎందుకు పోటీ చేయడం లేదు, పోటీ చేయడం లేదనే విషయం మొన్న పార్టీ కార్యవర్గ సమావేశంలో కూడా KCR చెప్పలేదు.
అవును.
ఆయన నిజానికి పార్టీ కార్యవర్గ సమావేశం ఈ విషయాన్ని కూడా ప్రస్తావించవలసి ఉండింది. ఏమనంటే మనము మళ్ళీ అధికారంలోకి వస్తున్నామని చెప్తున్నాడు తప్ప మళ్ళీ అధికారంలోకి రావడం రాకపోవడం అనేది అది ఒక అసలు అంటే ఆయనకు సంబంధించిన ఒక విశ్వాసం కావచ్చు. బట్ అది తేలాలంటే ఇంకో 3.5 ఏళ్ళు 4 ఏళ్ళు ఆగాలి. ఈలోగా ఏ ఎన్నికలు వచ్చినా సరే, లోకల్ బాడీసా, ఎమ్మెల్సీ ఎలక్షన్సా, లేకపోతే జడ్పీటీసీ ఎలక్షన్సా, ఏ ఎన్నికలు వచ్చినా ప్రజలు మా పక్షాన ఉన్నారు.
కానీ పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా సార్, గెలుపోవటం పక్కన పెడితే.
నేను ఫస్టే చెప్పాను కదండి, అది ఏ ఎన్నికలైనా సరే అది యుద్ధంతో సమానము. యుద్ధంలో మీరు ఒకసారి వెళ్ళినప్పుడు మీరు గెలుపా ఓటమే, విజయమా వీరస్వర్గమా అంతే, దాంట్లో ఇంకా ఏముండదు. ఇంకా అయితే గెలుపు లేదా ఓటమి.
కానీ ఇక్కడ ఈ సందర్భంలో, ఈ కాంటెక్స్ట్లో బీజేపీ ఇప్పటికే ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించి బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయంగా ఎదగాలనే ఒక వ్యూహంలో భాగంగా కూడా ముందుకెళ్తుందనే చర్చ కూడా రాజకీయ వర్గాలు సాగుతుంది. ఒకవేళ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయకపోవడం వల్ల ఖచ్చితంగా బీజేపీకి లబ్ధి జరిగే అవకాశం ఉంటుందా?
బీజేపీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు బీజేపీ నాయకులు లైక్ కేంద్ర మంత్రి బండి సంజయ్ లాంటి వాళ్ళు ఆరోపిస్తున్నది ఏమిటి అంటే, చాలా చోట్ల బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని ఓడించడానికి, బీజేపీ అభ్యర్థులు ఓడించడానికి మీరు Congress కు ఓట్లు వేయండి అని ప్రచారం చేస్తున్నట్టుగా ఆయన ఆరోపిస్తున్నాడు. అట్లాగే ఇటువైపు నుంచి వస్తున్న ఆరోపణలు ఏంటి, Congress వైపు నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఓటర్స్ కానీ వాళ్ళ మద్దతుదారులు కానీ బీజేపీ వైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఓట్ బ్యాంక్ బీజేపీ షిఫ్ట్ ఉంది.
అండ్ ఇంకొకటి మోరర్ మనం చెప్పుకోవాల్సి ఏంటంటే, మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ 8 లోక్సభ స్థానాలు గెలిచినప్పుడు కూడా అసదుద్దీన్ ఓవైసీ ఒక కామెంట్ చేశాడు. ఏం చేశాడంటే బీఆర్ఎస్ కారణంగానే బీజేపీకి 8 సీట్లు వచ్చాయని చెప్పాడు ఆయన.
అవును.
అది దానికి వీళ్ళు విరుగుడుగా బీజేపీ వేరు బీఆర్ఎస్ వేరు అని చెప్పడానికి అది ప్రాక్టికల్గా ఉండాలి. మీరు పేపర్లో స్టేట్మెంట్ ఇస్తే కాదు, లేదా సభల్లో మాట్లాడడం కాదు. మీరు ప్రాక్టికల్గా ఇటువంటి ఎలక్షన్ సందర్భంలో వచ్చినప్పుడు మీ మీద ఒక రకమైన ఎలిగేషన్ రాకూడదు. ఇప్పుడు బీజేపీతో కుమ్మక్కైనట్టుగా జరుగుతున్న ప్రచారానికి బీఆర్ఎస్ పోటీ చేయకపోవడం అనేది చాలా బలం చేకూరుస్తుంది కదా. ఎందుకంటే 100% ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ చెప్పినట్టుగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా బీజేపీ ఎక్కువ ఏమంటారు స్ట్రైకింగ్ రేట్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఎక్కువ స్ట్రైకింగ్ రేటు బీజేపీకి ఉందనుకుందాం. సో ఖచ్చితంగా రేపు ఏం చెప్తారంటే వాళ్ళు మాకు Congress కు మధ్యలోనే నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీ అంటారు.
అవును.
మా ఇద్దరి మధ్యలో పోటీ అయ్యా బాబు, బీఆర్ఎస్ లేదు పాడలేదని చెప్తారు వాళ్ళు.
సో అప్పుడు బీఆర్ఎస్ గేమ్లో నుంచి అవుట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి.
బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినంత మాత్రం అవుట్ కాకపోవచ్చు, కానీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే బీఆర్ఎస్ పబ్లిక్లో కూడా ఇప్పటికే ఆ రకమైన చర్చ జరుగుతుంది.
అంటే పబ్లిక్ ఆ దిశగా ఆలోచన చేసే అవకాశాలు ఉంటాయి కదా.
ఎందుకంటే వీళ్ళ ఓటు బ్యాంక్ అంటే ఓటింగ్ పర్సంటేజ్ అంటాం కదా, పోలైన ఓట్లలో 2018 ఎన్నికలకు 2023 ఎన్నికలకు కూడా తేడా ఉంది. అంటే బీజేపీ పుంజుకుంటుందన్న ఒక ఇంప్రెషన్ మనకు కనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది. అటువంటిప్పుడు బీఆర్ఎస్ ఒకవేళ బీజేపీని కట్టడి చేయాలి, బీజేపీని మనం పూర్తిగా దాన్ని ఎదగకుండా చేయాలి, అది ఏదో రూపంలో మనలందరికీ కబళిస్తుంది అనే ఒక ఆలోచనతో
కానీ ఒకవేళ పోటీ నుంచి తప్పుకున్నా కనీసం వాళ్ళు వేరే మద్దతున ప్రకటించాల్సినటువంటి అవసరం లేదంటారు సార్? ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్కో లేకుంటే పలానా వాళ్ళకి మా మద్దతు ఉంటుందని చెప్పాల్సినటువంటి ప్రకటన కూడా అవసరం కదా.
ఇప్పుడు కరెక్టే. కానీ వాళ్ళు అసలు అట్లాంటిది ఏమీ చేసినట్టు మనకు కనిపించలేదండి.
ఎస్,
ఇప్పుడు వాళ్ళు ఏ రకమైన ప్రకటన చేయట్లేదు. అంటే మనం పోటీ చేయడం లేదని కానీ, లేకుంటే చేస్తున్న ఫలానా ఫలానా వాళ్లకు మనం మద్దతు ఇస్తున్నామని కానీ, ఇప్పుడు కరీంనగర్ మాజీ మేయర్ పోటీ చేస్తున్నాడు రవీందర్ సింగ్, ఆయన ఏ పార్టీ తరఫున పోటీ చేస్తాడు?
అవును,
ఫార్వర్డ్ బ్లాక్ తరఫున పోటీ చేస్తున్నాడు. ఎందుకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వలేదు అంటే బీఆర్ఎస్ పార్టీ ఈ ఎలక్షన్స్ నుంచే తప్పుకున్నది కనుక ఆయనకి ఇంకొక ఆప్షన్ లేదు.
పోటీలు లేదు కాబట్టి.
మరి ఆయనకు పరోక్షంగా సహకరిస్తోందా లేదా అనేది మనకేం తెలియదు గ్రౌండ్ లెవెల్లో. సో ఈ రకమైన కాంటెక్స్ట్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న దానికి చెప్తున్న దానికి పొంతన లేని పరిస్థితుల్లో ఆ పార్టీ కొట్టుమిట్టాడుతున్నట్టు మనకు కనబడుతుంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న పనికి, చెప్తున్నటువంటి మాటలకు, ట్వీట్స్ చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్కి అస్సలు పొంతం లేకుండా ఉంది అనేది విశ్లేషణ సారాంశం. మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో పోటీ నుంచి తప్పుకున్న తర్వాత భవిష్యత్తులో జరిగే ఎన్నికల నుంచి కూడా అవుట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.